కష్టకాలంలో దగ్గరకు తీసుకుని ఓదార్చే వ్యక్తి ఉంటే వెంటనే ఉపశమనం లభిస్తుంది. హగ్ చేసుకుని నీకు నేను ఉన్నానంటూ భుజం తడుతుంటే గుండెల్లో భారం తీరిపోతుంది. ఈ కౌగిలింతలనే ఇప్పుడు కమర్షియల్ గా అందిస్తూ డబ్బు చేసుకుంటున్నారు. డబ్బులిస్తే కౌగిలిస్తామంటూ ప్రకటనలు జారీ చేస్తున్నారు. నిజానికి కౌగిలింతలు ఎన్నో రకాలు, అదో ప్రత్యేకమైన అనుభూతి. మన పేరెంట్స్ నో, ఫ్రెండ్స్ నో, లైఫ్ పార్ట్నర్నో ఇలా ఎవరో ఒకరిని ఆత్మీయంగా కౌగిలించుకున్నప్పుడు కొంత ప్రేమ, ఆప్యాయత, అనురాగం ఇలాంటి భావనలన్నీ వస్తాయి. కానీ ఇప్పుడు రోజులు మారిపోయాయి. ప్రతి ఒక్కరికి జీవితం మొత్తం హడావిడిగా సాగిపోతోంది. దీంతో ఇప్పుడు కౌగిలింతలు కూడా కమర్షియల్ గా మారిపోయాయి. అలా అని వీటిని తక్కువగా తీసి పారేయలేమని అంటున్నారు నిపుణులు. ఎందుకంటే ఇలా కౌగిలింతలు ఇవ్వటం, అవతల వారికి ఊరట కల్పించటం ఇవన్నీ ప్రొఫెషనల్ ఉద్యోగులుగా మారిపోయాయి. అవును, ఇది అక్షరాల నిజం. మన దేశంలో కూడా ఈ సౌకర్యం అందుబాటులోకి వచ్చింది. మిమ్మల్ని hug చేసుకోవాలనుకుంటే ఎవరినైనా నియమించుకోవచ్చు. అందుకు వారికి మీరు కొంత ఫీ పే చేయాల్సి ఉంటుంది. వినడానికి ఇదంతా ఏదో చాలా వింత విషయంలా కొంతలో కొంత ఇబ్బందిగా కూడా అనిపించవచ్చు. మనకంటూ కుటుంబం, ఫ్రెండ్స్, కావాల్సినంత మంది సన్నిహితులు ఉండగా డబ్బులు ఖర్చు చేయడం దేనికి? ఎవరైనా కేవలం hug కోసం డబ్బులు ఇస్తారా అన్న అనుమానం కూడా రావచ్చు. కానీ ఇది నిజంగానే జరుగుతోంది. ఎందుకంటే టెక్నాలజీ మన జీవితాలను ఆక్రమిస్తోంది. ఐదు నిమిషాలు ఖాళీ దొరికితే వెంటనే ఫోన్ కానీ ల్యాప్టాప్ కానీ ఓపెన్ చేసేస్తున్నారు. అంతే తప్ప మానవ సంబంధాల మీద ఏ మాత్రం దృష్టి పెట్టడం లేదు. దానికి తోడు ఉద్యోగ జీవితాల్లోనూ వ్యక్తిగత జీవితాలలో కూడా విపరీతమైన స్ట్రెస్ పెరిగిపోతోంది. దాంతో మనుషుల మధ్య సంబంధాలు క్రమంగా తెగిపోతున్నాయి. చాలా మంది అవతల వారిని ముట్టుకోవడం అంటే కేవలం శృంగార సంబంధం కోసమే అన్నట్లుగా భావిస్తున్నారు తప్ప ఒక ఆప్యాయత, అనురాగం లాంటి విషయాలు కానీ కుటుంబ బంధాలు కానీ అసలు గుర్తే రావట్లేదు. నిజానికి ఇద్దరు వ్యక్తుల మధ్య స్పర్శ అనేది సగటు మానవులందరికీ అవసరం. సొంత కుటుంబంలో గాని ఫ్రెండ్స్ నుంచి గాని అలాంటి స్పర్శ అనుభూతి లభించినప్పుడు వృత్తిపరంగా అలా ఇచ్చే వారికి డిమాండ్ పెరుగుతూ ఉంటుంది. అది కూడా ఆ స్పర్శ అవతలి వారికి ఊరట, ఆప్యాయత లాంటివి కలిగినప్పుడే సాధ్యపడుతుంది. ఇది సైన్స్ పరంగా కూడా ప్రూవ్ అయింది. తల్లి తన బిడ్డను దగ్గరకు తీసుకున్నప్పుడు ఎంతో రిలీఫ్ గా ఫీల్ అవుతూ స్థిమితంగా ఉండిపోతుంది. మనం పెంచుకునే పెట్ డాగ్ ని దగ్గరకు తీసుకున్నప్పుడు అది తోక ఊపుతూ ఆనందాన్ని వ్యక్తం చేస్తుంది. అది కరువు అవటంతోనే ఇప్పుడు జనంలో ఓ వెలితి కొనసాగుతోంది. వినడానికి ఇదంతా కొంచెం విచిత్రంగా అనిపించవచ్చు. కానీ కమర్షియల్ కౌగిలింత ఇప్పటికే ఒక మంచి ఆదాయాన్ని కలిగించే వృత్తిగా మారిపోతోంది. అవసరంలో ఉన్న వారికి, ముఖ్యంగా స్ట్రెస్, డిప్రెషన్ లాంటి సమస్యలతో బాధపడుతున్న వారికి ఇది అత్యంత ప్రాధాన్యంగా కనిపిస్తోంది.
ఇలాంటి వాళ్ళు గంటకు మూడు వేల నుంచి ఏడు వేల రూపాయల వరకు తీసుకుంటున్నారు. ఇది కూడా ఆ hug ఇచ్చే వారికి ఉన్న అనుభవం, వాళ్ళు ఎంతసేపు మనతో గడుపుతున్నారనే దాని మీద ఆధారపడుతుంది. ఇందులో భౌతికంగా లభించే సౌఖ్యం కంటే ఎమోషనల్ గా లభించే హీలింగ్ ఎక్కువగా ఉంటుందని చెప్తున్నారు. దీనివల్ల ఒత్తిడి, ఆందోళన లాంటివి తగ్గుతాయి. ఈ రకమైన స్పర్శ వల్ల కౌగిలించుకునే వారిలో ఆక్సిటోసిన్ రిలీజ్ అవుతుంది. దానివల్లే మనలో ఒత్తిడి, ఆందోళన స్థాయి తగ్గుతూ వస్తుంది. ఎప్పుడైనా కూడా hug అనేది భద్రతా భావాన్ని అందిస్తుంది. మానసిక తీవ్రంగా గాయపడిన లేదా భావోద్వేగ పరంగా కష్టాలు అనుభవించిన వారికి ఊరటనిస్తుంది. ఇలా కాసేపు మనస్ఫూర్తిగా hug చేసుకోవడం వల్ల మంచి నిద్ర కూడా పడుతుంది. ఈ hug వల్ల మానసిక స్థితిని నియంత్రించే సెరోటోనిన్, మెలటోనిన్ లాంటి హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. వీటి వల్ల మనసుకు మంచి విశ్రాంతి లభిస్తుంది. ఒంటరితనం, ఇతరులతో డిస్కనెక్ట్ అవుతున్న భావనలో ఉన్న వారికి ఇలాంటి ఆప్యాయతతో కూడిన hug వారి భావోద్వేగ సమతుల్యతను పునరుద్ధరించుకోవడానికి సాధ్యమవుతుంది. కొత్తగా వచ్చిన కడ్లింగ్ థెరపీలోనూ కొన్ని ఇబ్బందులు ఉంటున్నాయి. ముఖ్యంగా అసలు ఇలా పరాయి వాళ్ళకి డబ్బులిచ్చి hug తీసుకోవడం అంటే సమాజం ఏమనుకుంటుందో అన్న భయం చాలా మందికి ఉంటుంది. కానీ ప్రొఫెషనల్ hugs వల్ల ఉండే ప్రయోజనాలతో పాటు ఇందులో మరేమీ ఉండదన్న విషయం కూడా ఎక్కువ మందికి ఇంకా తెలియడం లేదు. దానివల్ల మానసిక ఆరోగ్యం మెరుగుపడుతుందని తెలిసిన వాళ్ళు, ఒకసారి అనుభవించిన వాళ్ళు మాత్రం క్రమంగా మళ్ళీ మళ్ళీ వస్తున్నారు. మన దేశంలో చాలా వరకు ఒంటరితనం అనుభవిస్తున్న వారే ఈ కౌగిలింతలను ఆశ్రయిస్తున్నారు. వయసు మీరిపోయి పెళ్లి కాని వారు కొందరైతే, పెళ్ళై పిల్లలు పుట్టినా కూడా బాధ్యతల బరువు కారణంగా కొంతమంది పురుషులు ఒంటరితనంలో మగ్గిపోతున్నారు. చాలా మంది భార్యలు ఇంట్లో ఏ విషయంలోనైనా తమదే తుది నిర్ణయం కావాలన్న పంతంతో ఉండటమే మగవారిలో ఈ ఒంటరితనానికి దారితీస్తోంది. మరికొంతమందికి ఉద్యోగంలో ఉన్నతాధికారుల వేధింపుల కారణంగా కూడా తీవ్రమైన ఒత్తిడి, ఆందోళన ఉంటున్నాయి. ఇలాంటి వారు వెంటనే ఆన్లైన్ ప్లాట్ఫామ్లోకి వెళ్ళి తమతో కాసేపు గడిపేందుకు ఎవరైనా ఉన్నారా అని వెతుక్కుంటున్నారు. ఇలాంటి వారికి అనేక రకాల సేవలు ఇప్పుడు అందుబాటులోకి వచ్చాయి. అందులో స్పూనింగ్ ఒకటి. అంటే ఇద్దరు ఎదురెదురుగా ఉండటం కాకుండా ఒకే వైపుకు తిరిగి పడుకుని కౌగిలించుకోవడం అంటున్నారు. అంటే ఒక రకంగా చెప్పాలంటే వెనక నుండి hug చేసుకోవడం, ఇంకా చేతులు పట్టుకుని మాట్లాడడం, ఏదైనా ప్రశాంతమైన ప్రదేశంలో ఇద్దరే కూర్చుని కబుర్లు చెప్పుకోవడం, అవసరమైనప్పుడల్లా కౌగిలించుకోవడం. అంటే ఒకరు వెల్లకిలా పడుకుంటే మరొకరు వారి వైపు తిరిగి ఒక పక్కగా పడుకుని మీద చేతులు వేయడం అన్నమాట. అయితే ఒకటి, ఈ కౌగిలింతలు ఇచ్చే వారికి అన్ని రకాల రక్షణ ఏర్పాట్లతో పాటు ఆ టైంలో ఏమాత్రం డిస్టర్బెన్స్ కాకుండా అన్ని ఏర్పాట్లు ఉంటాయి. పూర్తిగా ప్రొఫెషనల్ అయిన ఈ కౌగిలింతల కార్యక్రమంలో అపశృతులు దొర్లవన్న గ్యారంటీ లేకపోయినా ఇప్పటి వరకైతే దానినో థెరపీలానే భావిస్తున్నారు. ఇప్పుడిప్పుడే కడ్లింగ్ థెరపీ ప్రాచుర్యంలోకి వస్తోంది.
నిజానికి ఇలా మంచి కౌగిలింతతో మొదలై చేతులు పట్టుకుని మాట్లాడాలంటే చాలా ప్రొఫెషనలిజం ఉండాలి. అవతల వ్యక్తికి ఎలాంటి సమస్యలు ఉన్నాయో తెలుసుకోవాలి. వాటికి తనదైన స్థాయిలో ఎంతో కొంత పరిష్కారం చూపించగలగాలి. అదే టైంలో మరీ ఎక్కువ చొరవ తీసుకుని వాళ్ళ వ్యక్తిగత జీవితాల లోతుల్లోకి దూరకూడదు. ఇలా కడ్లర్స్ లాగా వచ్చేవారిలో థెరపిస్టులు, లైఫ్ కోచ్లు లేదా సామాన్య ప్రజలు ఎవరైనా ఉండొచ్చు. చాలా వరకు మానసికంగా పూర్తి స్థాయిలో ఊరటనివ్వడానికే ఈ కడ్లర్స్ తమ సేవలు అందిస్తారు. ఇలా వచ్చే వారిలో పురుషులు, మహిళలు ఇద్దరూ ఉంటున్నారు. కొన్ని పాశ్చాత్య దేశాలలో అయితే ట్రాన్స్జెండర్స్ కూడా ఈ సేవలు అందిస్తారు. దాదాపుగా ప్రపంచంలోని అన్ని దేశాల్లో ఇది అందుబాటులో ఉంది. చాలా మందికి ఒత్తిడి అత్యంత ఎక్కువ స్థాయిలో ఉంటుంది. అది ఎంతగా అంటే చివరికి వారికి భౌతిక స్పర్శ అవసరమనే విషయం కూడా వాళ్ళకి తెలియట్లేదు. ఎవరికి వాళ్ళకి సొంత సర్కిల్ ఉండొచ్చు, జీవితాన్ని బిజీ బిజీగా గడిపేయొచ్చు. అయినా కూడా తీవ్రమైన ఒంటరితనంలో మునిగిపోతున్నారు. ఈ గ్యాప్ ని పూడ్చడానికి కడ్లింగ్ సేవలు ఎంతగానో ఉపయోగపడుతున్నాయి. అయితే కొంతమంది ఇలా అనుబంధాన్ని ఏర్పరచుకుని దాన్ని శాశ్వత బంధంగా కూడా పొరపాటు పడే సందర్భాలు చాలానే ఉంటాయి. కానీ వృత్తిపరంగా మాకంటూ కొన్ని నిబంధనలు ఉంటాయి. వాటికి కట్టుబడి ఉండాలని ముందే అగ్రిమెంట్స్ కూడా తీసుకోవాల్సి వస్తుంది. లేకపోతే నాలుగైదు సెషన్స్ అయిన తర్వాత పెళ్లి చేసుకుందామా అని అడిగే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. వీరి బారి నుండి తప్పించుకోవడం తలకు మించిన భారమే. అయినా అదంతా మాకు అలవాటే కాబట్టి చేస్తూ ఉంటామని అంటున్నారు కడ్లింగ్ థెరపిస్ట్స్.